హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ రిజల్ట్ డేగా ఉన్నది. సో అధిక స్థాయిలో కాంగ్రెస్ కైవసం చేసుకున్నట్టు తెలుస్తుంది. సో ఇదే అంశం పైన మనతో మాట్లాడడానికి congress leadar kalva sujatha గారు ఉన్నారు. సో మరిన్ని విషయాలు వారితో మాట్లాడదాం. మేడం, మనం ఆల్రెడీ చూస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో అధిక స్థాయిలో కాంగ్రెస్ కైవసం చేసుకున్నట్టు, మున్సిపాలిటీ కైవసం చేసుకున్నట్టు మనకు తెలుస్తుంది. సో ఇన్ని రోజుల వరకు ప్రచారంలో భాగంగా బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం జరిగింది.
వాళ్ళకు ప్రచారం చేయడానికి ఇంకో అస్త్రం లేకుండే, వాళ్ళు చేసిన దోపిడీకి ప్రజలు ఎండుగడతారు కాబట్టి ఏం మాట్లాడిండ్రు?
సో
కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలే, ఏం బీకినవరు నువ్వు? పదేళ్ళు అధికారాలు ఇస్తే ముప్పై వేల ఇండ్లు ఇవ్వకపోతే, కనీసం ముప్పై వేల ఉద్యోగాలు ఇవ్వకపోతే, ఉన్న భూమి మూడు ఎకరాలు ఇస్తా అంటే ఇవ్వకపోతే, దళితుని ముఖ్యమంత్రి చేయకపోతే, తెలంగాణలో చదువుకున్న వాళ్ళందరినీ దద్దమ్మలు చేసి ఉద్యోగాలు ఇవ్వకుండా కూర్చోబెట్టి నేనే ఏలాలని ఏదైతే ప్రతీకారం చూపించినో చదువుకున్న వాళ్ళ మీద ఆ ప్రతీకారానికి జవాబు చూపిస్తున్నారు. డే బై డే జరిగిన ఎన్నికలలో మిమ్మల్ని పూర్తిగా ఒక్కొక్క అడుగు లోపల దొక్కుంటా పోతున్నారు. అయినా సిగ్గు లేకుండా కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నెరవేర్చలేదు, బాకీ కార్డు పట్టుకొని తిరుగుతాము, ఊర్లలో ఉన్న వాళ్ళు ఓటేసిండ్రు, అర్బన్లు ఉన్న వాళ్ళు వెయ్యరు, చదువుకున్న వాళ్ళు ఉంటారు అంటే ఈ చదువుకున్న వాళ్ళే జవాబు చెప్పిండ్రు. సంస్కార హీనునివని నీకు జవాబు చెప్పిండ్రు ఈ రోజు వాళ్ళు.
ఓకే, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడు కవిత హాట్ టాపిక్ గా ఉన్నది. ఆమె కొత్త పార్టీ పెట్టబోతుందని చెప్పేసి ఆమె నిన్న ఏదైతే మేడం ఒక నిమిషం, అంటే ఒక ఒక అంటే ఆహా తెలంగాణ రాష్ట్రంలో అంటే నిన్న ఒకటి మేము అంటే ఆ మీటింగ్ లో భాగంగా కూడా తెలంగాణ రాష్ట్రంలో మొదటి మహిళా ముఖ్యమంత్రిగా కవిత ఉండబోతుంది అన్నట్టు మీరేమంటారు దాన్ని?
ఆ టాపిక్ గురించి మనకి ఎందుకమ్మా, ఆమె పార్టీ ఆమె ఇష్టం. నూట తొంభై ఆరు పార్టీలు పుడుతుంటాయి పోతుంటాయి. కలలు కనడం అందరికీ సహజమే. అందులో రాజకీయంగా ఎవరన్నా ఏమన్నా కలలు కనొచ్చు, దాంట్లో ఎలాంటి అభ్యంతరాలు లేవు. తెలంగాణ ప్రజలు పదేళ్లు చూసిర్రు, మళ్ళీ నీకు అవసరానికి అవకాశం ఇచ్చిర్రు అంటే తెలంగాణ ప్రజలు ఏ పునాదులో పోతారో అందరికీ తెలుసు. అయినా కానీ ఒక మహిళగా నువ్వు ఏమన్నా మాట్లాడినా రాజకీయంగా నేను ఒక మహిళగా నే నా సైడ్ నుంచి అయితే అలాంటి మాటలకు వ్యతిరేకంగా నేనేం చెప్పను. ఏమనగా ఏమన్నా వద్దన్ను, నీకు వద్దన్నాను. కానీ రాజకీయంగా అందరికీ వాక్ స్వాతంత్రం ఉన్నది, ఏమైనా మాట్లాడచ్చు, కానీ మాట్లాడవచ్చు. కానీ పదేళ్ళు ఇస్తే ఏం బీకరామే, మళ్ళీ పదేళ్ళు ఇంకోసారి ఇస్తే ముఖ్యమంత్రి అయితే మళ్ళీ ఒకసారి అదైతే ఇదైతే అంటే అంటే వాళ్ళ నాయన వాళ్ళ అన్న వాళ్ళ తమ్ వాళ్ళ బావ కొంచెం కొంచెం చేరు తక్కువ ఇచ్చినట్టున్నారు, మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే ఆయనతో కూడా దోపిడీ చేద్దామనే ఆలోచన ఉన్నదేమో. మరి అదైతే ప్రజలు గుర్తిస్తారు కదా. అఫ్ కోర్స్ మాట్లాడతారు, ఏమున్నదమ్మా రాజకీయం అన్నప్పుడు ఒక పార్టీ పెడతా అన్నప్పుడు ఒక మైక్ పట్టుకున్నప్పుడు మాట్లాడాలి కదా, మాట్లాడుతుంది. తొలి ముఖ్యమంత్రి అనగాని ఎవరొద్దంటారు కావద్దు, ఇంకో ఇరవై ఏళ్ల వరకు కష్టపడాలి కదా నువ్వు. పార్టీ పెట్టడం అంత ఈజీ, పెట్టంగానే ముఖ్యమంత్రి అయిపోవడం అంత ఈజీ? అందరు రేవంత్ రెడ్డిలు కాలేరు కదా.
ఇంకో విషయం ఏంటంటే తెలంగాణలో జాతి పిత అనే టాపిక్ హాట్ టాపిక్ గా ఉన్నది. అంటే కేసీఆర్ గారిని జాతి పిత
పళ్ళు రాలగొడతాం జాతిపిత అంటే.
జాతిపిత అంటే పండ్లు రాలగొడతాను. కేవలం గాంధీ మహాత్ముని తప్ప ఆ పేరు భారతదేశంలో ఎవ్వరికి కూడా అంటది, అది ఎవరికి కూడా ఆ పేరు ఓన్ చేసుకోవడానికి అధికారము హక్కు లేదు. ఎందుకంటే ఆయన ఒక గుడ్డ మీద దేశానికి స్వతంత్రం తీసుకొని వచ్చిండు, శాంతియుత మార్గంలో దేశానికి స్వతంత్రం తీసుకొని వచ్చిండు. అంతకుముందు రెండు సంవ రెండు వందల సంవత్సరాలు దేశాన్ని బ్రిటిష్ వాడు పరిపాలిస్తే శాంతియుతంగా పోరాడి దేశానికి స్వతంత్రం తెచ్చు. నువ్వేమో దుర్మార్గుని పన్నెండు వందల మందిని చంపితే తెలంగాణ వచ్చినాక ఇదంతా నా క్రెడిట్, నేను జాతిపిత అంటే జాతిపిత మనుపిత నన్ను ఆ పన్నెండు వందల మందిని చంపేది కాక మళ్ళా జాతిపిత నడి ఎవడ్రా మీరు మమ్మల్ని అనేటోళ్ళు. జాతిపిత అన్నప్పుడు వాళ్ళు చావక ముందు వీళ్ళ కుటుంబంలో ఎవడన్నా వస్తుండే ఒక్కడు ఒక్కడు కూడా చావకుండా జాతిపితలు
అంటే ఇది ఇది ఈ ఎన్నికల అంటే ఈ ఎఫెక్ట్ రాబోయేటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో ఉండబోతుంది, అంటే ఆ ప్రభావం ఉండబోతుంది.
ఏ ప్రభావం లేకున్నా కాంగ్రెసే గెలుస్తుంది. మేము ప్రజలకు అండగా నిలబడి ఉన్నాం. మా ప్రభుత్వం అంటే ఒక భరోసా, మా నాయకులు అంటే ఒక భరోసా, కాంగ్రెస్ అని అంటే హస్తం అంటే నీ చేస్తాం పేదల పక్షాన నిలబడుతుందని ఒక భరోసా. కాబట్టి ఆ పేదలు తెలంగాణ ప్రజలు ఆశీర్వదించినంతసేపు కాంగ్రెస్ కి ఎలాంటి ప్రమాదము ఎలాంటి బాధ లేదు. అన్ని ఎన్నికల్లో కాంగ్రెసే పై చేయి ఉంటది, అది గుర్తుంచుకోండి.
Thank you so much. ఇది గాంధీ భవన్ నుండి kalva sujatha, నేను sathish mandula, ఇది mana khandan.